హాయ్ అండి, అందరికీ నమస్కారం. మే 27వ తారీఖు సోమవారం. ఈరోజు ముఖ్యమైన దినపత్రికలో మెయిన్ హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం, వాటి సారాంశాన్ని చెక్ చేసుకుందాం. ఐపీఎల్ ఛాంప్లో కోల్కతా, ఫైనల్లో బ్యాట్లు ఎత్తేసిన హైదరాబాద్. మొత్తానికి కోల్కతా నైట్ రైడర్స్ మూడోసారి ఈ టోర్నమెంట్ని కైవసం చేసుకోవడం జరిగింది. మరి సన్ రైజర్స్ హైదరాబాద్ వాళ్ళు అసలు ఫైనల్లో అసలు బ్యాట్ ఎత్తేసారు కాదు, అసలు బ్యాట్లే పట్టుకోవడం కూడా మర్చిపోయారు అన్నట్టుగా ఉంది. మరి వాళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తే అసలు ఒక్కొక్క మ్యాచ్లో 200 సుమారు దాదాపు 286, అంటే ఐపీఎల్లోనే టాప్ స్కోర్ కొట్టారు ఈ సంవత్సరం. ఆ తర్వాత 277 కొట్టారు, 266 కొట్టారు. అసలు ఒక 20 ఓవర్ల మ్యాచ్లో ఇంత స్కోర్ కొడతారా? మొత్తం ప్రపంచవ్యాప్త క్రికెట్ లవర్స్ అందరూ కూడా సన్ రైజర్స్ బ్యాటింగ్ వైపు చూశారు. మరి 15 బంతుల్లో 50 రన్స్, 16 బంతుల్లో 50 రన్స్ కూడా వీళ్ళకే సాధ్యమైంది. 39 బంతుల్లో సెంచరీ కూడా వీళ్ళకే సాధ్యమైంది. ఒక టైంలో పవర్ ప్లేలో 6 ఓవర్లలో 125 రన్స్ కూడా చేశారు. మరి ఇలాంటి టీము నిన్న టాస్ గెలిచి ఫస్ట్ బ్యాటింగ్ తీసుకొని కేవలం 115 పరుగులు కూడా చేయలేకపోయిందంటే ఇంతకంటే దారుణం. నిజంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలందరూ కూడా నిన్నటి దెబ్బకి, రాత్రి దెబ్బకి అందరూ స్టన్ అయిపోయారు. ఎనీహావ్ కలకత్తా నైట్ రైడర్స్కి మాత్రం కంగ్రాచులేషన్స్ అండి. ఇక వార్తలు చూసుకుంటే, ఇండోసోల్పై ఎందుకంత ప్రేమ? సంస్థ పెట్టుబడి 25,000 కోట్ల రూపాయలు, ప్రభుత్వ ప్రోత్సాహాలు 50,000 కోట్లు, భవిష్యత్ అవసరాలను తీర్చేందుకు అంగీకారం. పావలా కోడికి ముప్పావలా మసాలా అనే సామెత షిర్డీ సాయి ఎలక్ట్రిక్స్ అనుబంధ సంస్థ ఇండోసోల్ సోలార్ కార్పొరేషన్కు రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహాల విషయంలో అచ్చుగుద్దినట్లు సరిపోతుంది. ఆ సంస్థ పెట్టే పెట్టుబడికి రెట్టింపు ప్రయోజనాల్ని కల్పించేలా ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. మరి అంత తొందర ఎందుకో ఇండోసోల్ సంస్థ డిపిఆర్ ఇవ్వడం లేట్ అయిందో లేదో, డిపిఆర్ కూడా సిద్ధం చేయకముందే వీళ్ళు భూములు కేటాయించడానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధపడింది. సుమారు 5,148 ఎకరాల కేటాయింపుతో పాటు దానికి అదనంగా మరో 3,200 ఎకరాల సేకరణకు కూడా ప్రభుత్వం అంగీకరించింది. మరి ఎందుకింత వల్లమాలిన ప్రేమ, అభిమానం, మరి అది అర్థం కావట్లేదు. దీనివల్ల రాష్ట్రానికి ఎంత ప్రయోజనం జరుగుతుందో అది కూడా అర్థం కావట్లేదు. ఏపీలో వచ్చేది ఎన్డీఏ సర్కారే. ఒడిస్సా, అరుణాచల్లోనూ ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తాం. ఎంపీలో 17 లోక్సభ స్థానాలు దక్కించుకుంటాం.
అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆయనకి అర్థమైన తీరు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ జూన్ 2 వరకే, అంటే దాదాపు 10 సంవత్సరాల క్రితం 2014లో మన రాష్ట్రం విడిపోయి దాదాపు 10 సంవత్సరాలు రేపు జూన్ 2కి. సో ఇక మనకి వాళ్ళకి ఎటువంటి కమ్యూనికేషన్ అనేది ఉండదు. ఆఫ్ కోర్స్ ఇప్పటికి కూడా ఏం లేదనుకోండి. ఏదేమైనా మన రాష్ట్రానికి ఇక్కడ ఒక మంచి రాజధాని ఏర్పాటు చేసుకొని మళ్ళీ హైదరాబాద్ కంటే కూడా మంచి రాజధానిగా దాన్ని డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. రాబోయే ఎన్నికల్లో సరైన తీర్పు కానీ వస్తే ఇక్కడ కూడా మళ్ళీ అమరావతి రాజధానిగా ఏర్పడుతుంది. ఈ అమరావతి కూడా చాలా సుందరంగా మరో సింగపూర్ లాగా కూడా మరికొన్నేళ్లలో తయారవుతుంది. ఇదైతే గ్యారంటీ. తీరం దాటిన రెమాల్, ఒడిశా, పశ్చిమ బెంగాల్లో విస్తారంగా వానలు, వర్షాలు, ఈదురుగాలులకు తెలంగాణలో 13 మంది మృతి. బేబీ కేర్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం, 7 పసికందుల దుర్మరణం, మరో 5 పరిస్థితి విషమం. ఢిల్లీలో దుర్ఘటన, ఆక్సిజన్ పేలుడుతో 2 భవనాలు ధ్వంసం. ఇది చాలా దారుణం అండి. కనీస జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఒక మంచి ఆర్టికల్ రాశారండి, బీటెక్లో చేరేందుకు ఎన్ని పరీక్షలు రాయాలి బ్రో, చాలా బాగుంది. JEE, EAP set, private టెస్టులు, డీమ్డ్ యూనివర్సిటీలో ప్రత్యేక పరీక్షలు, విద్యార్థులు వారి తల్లిదండ్రులు తీవ్ర మానసిక ఒత్తిడి. నిజమేనండి, ఇంటర్మీడియట్ అయిన తర్వాత బీటెక్ చేయాలనుకున్న వాళ్ళకి ఇవాళ అనేక రకాల పరీక్షలు. ఇప్పుడు గౌతమ్ యూనివర్సిటీలో గీతంస్ యూనివర్సిటీలో చేయాలంటే అక్కడ ఒక టెస్టు, కేఎల్ యూనివర్సిటీలో చేయాలంటే అక్కడ ఒకటి, ఆ తర్వాత బిట్స్ పిలానీలో చేయాలంటే దానికి వేరే సపరేటు. ఇలా కాకుండా ఇప్పుడు మెడిసిన్కి దేశం మొత్తం కూడా ఒకటే టెస్ట్, నీట్. దాన్ని రాసి ఎక్కడ యూనివర్సిటీలో అయినా వాళ్ళు చదువుకోవచ్చు, ఏ రాష్ట్రంలో అయినా చదువుకోవచ్చు. మరి ఇక్కడ మాత్రం రెండో సంవత్సరం ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థికి ఎన్ని రకాల మానసిక ఒత్తిడి అంటే ఏ టెస్ట్ రాయాలి, ఎంసెట్ రాయాలి, మరి దాంతోపాటు వాళ్ళకి ఇష్టమైన కేఎల్ ఆ టెస్ట్ రాయాలి, లేదా గీతంస్ టెస్ట్ రాయాలి. ఇన్ని కన్ఫ్యూజన్ లేకుండా నీట్ లాగా మొత్తం కూడా భారతదేశం మొత్తానికి కూడా సరిపడే ఒక టెస్టే ఉంటే మంచిదని విద్యార్థుల తల్లిదండ్రుల్లో కూడా ఇది ఒక ప్రశ్న, ఆలోచన. తదుపరి ప్రభుత్వాలు ఈ విషయాన్ని కూడా పట్టించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. తీరం దాటిన రెమాల్, ఇండోసులపై ఎందుకు ఇంత ప్రేమ చూస్తున్నాం. రోడ్డు ప్రమాదంలో విశ్రాంత జడ్జి దుర్మరణం, కారు డ్రైవర్ కూడా మృత్యువాత.
తీతీదేను టీటీడీ వైకాపా రాజకీయంగా వాడుకుంటుంది బోండా ఉమా. రైట్, కరెక్టేనండి. నేడు రేవ్ పార్టీ నిందితుల విచారణ, నటి హేమ సహా 8 మందికి నోటీసులు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో అరెస్ట్ అయిన 6 నిందితుల్లో 5గురిని వారి బ్యాంక్ ఖాతాలను పోలీసులు స్తంభింపజేశారు. ప్రధాన నిందితుడు లంకిపల్లి వాసు ఖాతాలో పెద్ద మొత్తంలో నగదు ఉన్నట్లుగా గుర్తించారు. వారి ఖాతాలకు వచ్చిన నగదు వివరాలు తెలుసుకునేందుకు పోలీసులు ప్రయత్నం చేపట్టారు. రేవు పార్టీలో 103 మంది పాల్గొనగా వారిలో 86 మంది డ్రగ్స్ తీసుకున్నట్టు వైద్య పరీక్షల్లో వెల్లడైంది. 86 ఏంది, 103 మంది తీసుకొని ఉంటారు. ప్రధాని మోదీ వ్యాఖ్యలపై ప్రైవేట్ కేసు. పిన్నెల్లి సోదరు నుంచి నా ప్రాణాలకు ముప్పు, తెలుగుదేశం పార్టీ ఏజెంటుగా కూర్చున్నానని నా భార్య బిడ్డల్ని చంపాలని చూశారు, కాపాడాలని డీజీపీని వేడుకున్న మాణిక్యరావు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు వినతిపత్రం ఇస్తున్న మాణిక్యరావు, వర్ల రామయ్య, గూడపాటి లక్ష్మీనారాయణ, మన్నవ సుబ్బారావు, అఖిల్ తదితరులు ఉన్నారు. మాచర్లలో మహిళపై కత్తితో వైకాపా కార్యకర్త దాడి. ఇంకా వారం రోజుల్లో కౌంటింగ్ వారం రోజుల్లోకి వచ్చింది, కానీ ఈ వైసీపీ ఆగడాలు మాత్రం ఎక్కడా తగ్గడమే తగ్గడం లేదండి. ఓకే, ఆంధ్రజ్యోతి పేపర్కి వస్తే పవర్ఫుల్ దోపిడీ, జగన్మోహన్ రెడ్డి పాలనలో విశృంఖలంగా సాగిన అవినీతి, అక్రమ వ్యవహారాలకు ఇదొక మచ్చుతునక. ఇసుక నుంచి మద్యం దాకా దేన్ని వదలకుండా అడ్డగోలు రేట్లతో దోపిడీ చేసిన సర్కారు పెద్దలు విద్యుత్ పరికరాల కొనుగోలులోనూ భారీగా అవినీతికి పాల్పడ్డారు. ఈ వ్యవహారం సాక్ష్యాధారాలతో సహా వెలుగు చూసింది. మొత్తం 4,500 కోట్ల రూపాయలు సర్కారు పెద్దలు పవర్ఫుల్గా దోచుకున్నట్లు స్పష్టమైంది. ఇన్స్టలేషన్ పేరిట ప్రైవేట్ సమర్పణకు ప్రభుత్వ పెద్దల పాత్రపై అనుమానాలు, చక్రం తిప్పిన సర్కారు పెద్దలు, అధికారులు, 7 నుంచి 10% పెరిగిన కమిషన్లు, జగన్ అస్మదీయ కంపెనీ షిరిడీ సాయికి లబ్ధి, ట్రాన్స్ఫార్మర్లు, పోల్స్ సరఫరా ఆ సంస్థకే, అటు నుంచి పెద్దల జేబుల్లోకి సొమ్ములు, గల్లా పెట్టెల ఖాళీ, జగన్ సర్కారు డిపాజిట్ల గోల్మాల్లో ప్రభుత్వ శాఖల వెలవెల, డ్వాక్రా మహిళలు, భవన నిర్మాణ కార్మికుల నిధులు మళ్లింపు, గుంటూరు ఆఫీసులు ఖాళీ, బీసీ ఫెడరేషన్ల సొమ్ము కూడా ఊడ్చేశారు.
మన దేశంలో ప్రజల నుంచి డబ్బులు డిపాజిట్ చేయించుకొని మోసం చేసిన సంస్థలను అనేకం చూస్తున్నాం. కానీ డిపాజిట్లు తిరిగి చెల్లించని ప్రభుత్వాలు, ప్రభుత్వ రంగ సంస్థలు ఎక్కడా లేవు. అయితే జగన్ సర్కారు మాత్రమే ఇందుకు మినహాయింపు. డిపాజిట్ల దగ్గర నుంచి ప్రభుత్వ సంస్థలకు సకాలంలో డబ్బులు చెల్లించకుండా మోసం చేసిన ఏకైక రాష్ట్రం, ఆ రాష్ట్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ అంట. ఆంధ్రజ్యోతిలో బ్యానర్ కథనం రాసుకొచ్చారు. మళ్ళీ మేము వస్తే జమిలి, ఓకే అమిత్ షా చెప్పారు. ప్లీజ్ మమ్మల్ని పంపేయండి. సిఎస్కు డిప్యుటేషన్ అధికారుల మొర, మాతృ సంస్థకు వెళ్లేందుకు హడావుడి. ఇది బాగుందండి. ముందు వరుసలో బేవరేజెస్ వాసుదేవరెడ్డి, 6 నెలల నుంచి ఆయన ప్రయత్నాలు ముమ్మరం. ఆర్థిక కార్యదర్శి సత్యనారాయణది అదే బాట. తనను రిలీవ్ చేయాలని సిఎస్కు అభ్యర్థన. ప్రభుత్వం మారుతోందన్న ఆందోళనతోనే వీరిద్దరికీ సీఎంఓ అధికారులు కౌన్సిలింగ్. ఓకే, అంటే వీళ్ళందరూ మళ్ళీ వాళ్ళ మాతృ సంస్థలకు వెళ్ళిపోవాలి. డిప్యుటేషన్ మీద రకరకాల శాఖల్లో పనిచేస్తున్నారు. ఒకరు బేవరేజ్ అసెంబ్లీ, ఒకరు ఆర్థిక కార్యదర్శి సత్యనారాయణ, ఎస్ఎస్ రావత్ వచ్చేసి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, విజి రెడ్డి వచ్చేసి ఏపీ ఎండిసి ఎండి ఆయన. సో వీళ్ళకి వాళ్ళ ప్రీవియస్ శాఖ, ఒరిజినల్ శాఖ అయితే ఉందో అక్కడికి వెళ్ళాలని వీళ్ళందరూ కూడా మొరపెట్టుకుంటున్నారు. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ప్రభుత్వం మారబోతుంది, వీళ్ళకందరూ ఇంటెలిజెన్స్ సర్వే, ఇంకేదన్నా సర్వే కానీ మొత్తానికి. అందుకని మేము ఇక్కడే ఉంటే మాకు చాలా ఎదురు దెబ్బలు తగులుతాయి, చాలా చర్యలకు ఇది కావాల్సి వస్తుంది. కాబట్టి మమ్మల్ని మా శాఖ పంపించమని కోరుతూ ఉన్నారు. 5 ఏళ్ల జగన్ హయాంలో చట్టాలు నిబంధనలకు పాత్ర వేసి వైసీపీ చట్టాలను అమలు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడంలో కీలక పాత్ర పోషించిన కొందరు ఐఏఎస్ అధికారులు ఇప్పుడు ఆందోళనలో ఉన్నారు. ముఖ్యంగా కేంద్రం నుంచి డిప్యుటేషన్పై వచ్చిన అధికారుల్లో ఈ భయం ఎక్కువగా ఉంది. చేసిన తప్పులకు ప్రభుత్వం మారితే తమకు తిప్పలు తప్పవన్న కలవరంతో తిరిగి మాతృ సంస్థలకు వెళ్ళిపోతామని, తమను రిలీవ్ చేయమని సిఎస్కు మొరపెట్టుకున్నారు. అదండి, ఎందుకు మీరు అధికారులు కదా, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద అధికారులు కదా, మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి, నిజాయితీగా ఉండండి, నిజాయితీగా పనిచేయండి. వైసీపీ పార్టీ వాళ్ళు ఏది చెప్తే చేసి ఎంతటి అకృత్యాలకైనా ఇది చేసి ఇవాళ ఏమో మళ్ళీ ఏడు మొహాలు పెడుతున్నారు మమ్మల్ని మా మాతృ సంస్థలకు పంపించండి అని. ఎన్నాళ్ళి కడుపు కోత, సిజేరియన్ వైపే ఆసుపత్రుల్లో మొగ్గు, సాధారణ డెలివరీలు చేయని వైద్యులు. ఇది ఒక అసలు జీర్ణించుకోలేని అంశం అండి. మరి ఒకప్పుడు సాధారణమైన డెలివరీలు ఉండేవి. ఇక్కడ ఇవాళ ఏ హాస్పిటల్లో కూడా సిజేరియన్ లేకుండా వైద్యం చేయడం కంపల్సరీ సిజేరియన్ అనేది అలవాటు పడిపోతుంది. ఇంకొన్నాళ్ళు పోతే కంపల్సరీ సిజేరియనే అలవాటు పడతాం. కాకపోతే కొన్నాళ్ళ తర్వాత మనం చెప్పుకోబోతాం, ఒకప్పుడు సాధారణ డెలివరీలు ఉండేవట అని చెప్పుకునే పరిస్థితి కూడా వస్తుందేమో మరి. ఇక సాక్షి పేపర్ చూసుకుందామండి. సత్యమేవ జయతే సాక్షి. ఓకే, కోల్కతాకే కిరీటం, రైట్. మావోయిస్టు మిలీషియా సభ్యులు లొంగుబాటు, పిన్నెల్లి హత్యకు పథకం, మాజీ మంత్రి పేర్ని నాని ఆందోళన. ఇది బాగుంది. పిన్నెల్లి హత్యకు పథకం, మాజీ మంత్రి పేర్ని నాని ఆందోళన. ఇదేంటండి? ఏదన్నా పిన్నెల్లి వాళ్ళ అమ్మగారో నాన్నగారో లేదా వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలో ఈ మాట అంటే దానికి ఒక అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది. ఓ సినిమాలో, పాత సినిమాలో ఏదో దాంట్లో ఆవిడ కాన్పు డెలివరీ అవుతూ ఉంటుంది, బయట భర్త తాపీగానే ఉంటాడు, కానీ ఇంకొక అతను మాత్రం హడావుడిగా చెమటలు దూసుకుని తిరుగుతూ ఉంటాడు. ఆ సామెతలా ఉంది ఇక్కడ. మరి బెయిల్ ఇవ్వడంతో అంతమొందించేందుకే 3 తప్పుడు కేసులు, ఎమ్మెల్యేకు హాని జరిగితే సిఐ నారాయణ స్వామి, ఐజీ త్రిపాఠిదే బాధ్యత, పోలీసు వ్యవస్థకు మాయన మచ్చలా తయారైన అధికారులను వదిలిపెట్టం, వేధిస్తున్న అధికారులు 4 తర్వాత మూల్యం చెల్లించక తప్పదు. బాబా మళ్ళా వస్తుంది అనుకుంటున్నారు, కలలుగా అంటున్నారు. కనండి కనండి. సీల్ లేదని పోస్టల్ బ్యాలెట్ తిరస్కరించొద్దు. వెరీ గుడ్, ఇది మనం అనుకున్నది ఆల్రెడీ. డిక్లరేషన్పై అటెస్టింగ్ ఆఫీసర్ సంతకము, పేరు, హోదా ఉంటే ఆమోదించండి. వీలున్న వరకు సుమారు 5 లక్షల పోస్టల్ బ్యాలెట్ వచ్చాయి కాబట్టి ఈ పోస్టల్ బ్యాలెట్ జనరల్గా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడతాయి కాబట్టి ఆ ఓట్లను వీలున్నంత వరకు తగ్గించాలనేది వైసీపీ పార్టీ యొక్క మెయిన్ కర్తవ్యం. అందులో భాగంగానే ఎంతగానో తపన పడుతున్నారు వాళ్ళు. ఈ సాక్షి లోపలికి వెళ్తే అసలు భరించలేమండి వాళ్ళ రాతలు. వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు చెప్పే నిజాలు ఏంటో తెలుసండి. ఒకటి, ఈరోజు తారీఖు ఎంత? 27, వారం ఏంటి? సోమవారం. ఈ రెండుతో పాటు ఇంకో రెండు ఉన్నాయండి, కోడిగుడ్ల ధరలు, చికెన్ ధరలు. ఇవి మాత్రమే నిజాలు, నిజాయితీగా చెప్తారు. ఈ తప్ప ఇంకా పేపర్ మొత్తం మీరు చూసినా ఎక్కడా నిజాలు ఉండవు. మళ్ళీ పేరు మాత్రం సత్యమేవ జయతే సాక్షి. కానీ ఆ సత్యం అనేది మాత్రం మమ్మల్ని అడగమాకండి అని సాక్షి వాళ్ళు చెప్పుకుంటున్నారు.
కరెక్ట్గా ఇంకా వారం రోజులు టైం ఉందండి. ఈరోజు సోమవారం, వచ్చే మంగళవారం కౌంటింగ్ జరుగుతుంది. ప్రజలందరూ సంయమనం పాటించవలసిందిగా కోరుతున్నాం. రిజల్ట్ ఏదైనా కూడా మన అందరం మన ఊరుల్లో మన వార్డుల్లో చక్కగా కలిసిమెలిసి ఉందాం. ఒకరికొకరు సాయం చేసుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడమే మన లక్ష్యం తప్ప కక్షలకు కార్పణ్యాలకు దయచేసి వెళ్ళవద్దు. ధన్యవాదాలు.